కమిషన్ తోసేసింది ఎవరు అదే మావయ్య పేపర్ లో పెద్ద సెన్సేషన్ కదా ఎవరు తోసేటట్టుగా తోసేటట్టు కాదు అల్లుడు అదేదో రోగం ఉంది ఆయనకి అదేంటిది కండ్లు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగం ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు మాపలే నువ్వు ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం దా అదిరింది మావయ్య అదిరింది గాని ఒక ప్రాబ్లం ఉందయ్యా ఈ చోటు అలాగే ఉండిపోయింది ఆ ఇంజనీర్ గారు ఏదో ఐడియా ఇస్తున్నాడు గాని అవును నువ్వు కాబోయే ఇంజనీర్ గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం నేనేమిస్తాను మంచిగా చెప్పినావు అయితే మంచి ఐడియా ఇస్తాడు అది నువ్వు ఆలోచన చెప్పు భోజనాలు రెడీయా అదిగో అక్కడ తెలుస్తాందా ఆ మూల్ నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండ్ నీ మామ అది నీ పేరు మీద రాసుడ్డాడు

మీ రుణం ఎలా తీసుకోవాలయ్యా నువ్వు అందరిని కాపాడకపోతే నేను చచ్చిపోయాను మా అయినా నువ్వు దాంట్లో ఎలా పడ్డావతే టైం పాగోక మీకేం కాలేదు కదా ఏం కాలేదమ్మా నేనే పాపిస్తుండే నా కన్ను రాసాది గుడి కడినామంటే నేనే ఆపాను అందుకే ఇలా జరిగింది ఇంతా ముక్కుందా అంతా హలో నేర ఎవడది మేము ఎన్నది నిజమేనా మీరు మీ కోపాన్ని కాశీలో పెట్టి వచ్చారటగా ఎవడు ఎవడన్నా యూస్లెస్లో అర్థమైందిలేండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే సరే మనం గుడిలోకి వెళ్దామని గుళ్ళో కాకపోతే ఏం సినిమా చూడడానికి వచ్చా యూస్లెస్ ఏంటది అయ్యా పూజారు గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మ కాదండి ఎమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ వాళ్ళు ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కడుమి అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా నచ్చే ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని ఆ గోడేదో నేను ఏడుస్తాను నీ గురించి నా అవహరించు చదువు బాగా వంట పట్టాలని కృష్ణుడు లాంటి మొగ్గుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రామ రామ కృష్ణు కాదు రాముడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ కళ్ళు రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసురు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది

ముద్దాడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీకు కన్వీనియంట్గా ఉంటుందని దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముందు ముద్దు ముద్దు ముందు ముందు రూప గారా నాయనారు ఏవి చెవి తేగినా మేకలు అండి చో ఈ కుట్టిన ఉంటుంది చెమడాలో వలిచేస్తాను మనసి ఇక్కడన్న దేవుడిని మీ లక్కించే హలో నన్ను అది గుట్టినట్టుంది కూర్చి అమ్మవారు అనుగ్రహించినట్టుంది పద పదింది తెలియదు నన్ను ఎవరు మొగ విధం ఉంది పద అది కాదు ఇటు రూపా రూపా ఎందుకు అస్తమానం ఎవడో నిన్నే పిలుస్తున్నాడు వీడా కాదు మరి ఆ గొంతు ఆ గొంతు నీకు సంబంధం ఏమిటి ఎలా నుంచి జరుగుతుంది భాగవతం అసలు నువ్వు గురికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికి ఆ గొంతు కానీ కలుసుకోవడానికి చెప్పు నిజం చెప్పు ఎందుకు అలా తిరుగుతున్నావు ముద్దు మొక్కు ఏంటి మా చుట్టూ తిరుగుతానే ముక్కు మొక్కు అయిపోయి శ్రీచక్రం చెప్పవేమే తల్లి చెంచు తల్లి చెంచు

కోట్లో మునిగిపోయిందా అయిపోయింది అదేమిటి అక్కడ మునిగి ఇక్కడ వెళ్ళావు మెడడా కొలిసేమిటి అవును హైదరాబాద్ లో పోయించింది ఇక్కడికి ఎలా వచ్చింది ఆ చేతిగా గాజులేది మునిస్తాయో ఏం పోతాయో ఇదిగో ఈసారి మునిగించే తేలు ఏమిటి మూడు సార్లు మునిగితే మొక్కు తెరదు మునుగో ఇంతేపు లోపలికి అది ఏమిటి మళ్ళీ గాగులు వచ్చాయి చేయాలనుకుంటున్నావా ఎక్కడో హైదరాబాద్ లో పోయిన కొలుసు ఇక్కడ ఎలా దొరుకుతుంది ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాదులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తున్నాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేం పోగటేవా మునకలన్నీ అయిపోయాయి కదా ఇంకో మూడు సార్లు మునిగిలే పద ఏంట్రా మునుకులేస్తున్నావు నీకోసమేనే నువ్వు క్షేమంగా ఉండాలని చాలు చాలే గాని సడన్ గా ఏంట్రా ఇంత భక్తి చెప్తావా లేదా వదలవే నేను చిన్న చిన్నపిల్లని అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా ముందు చెప్తాను హైదరాబాద్ లో అమ్మాయి ఏడిపించి మాయమైందని చెప్పలా ఇక్కడ తేలింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాను మొత్తానికి ఈ కో ఇన్సిడెన్స్ చూసావా మనిద్దరికి మధురైతేనే రాసిపెట్టింది అమ్మా ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్లి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడు వచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తుంది అవునమ్మా లోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరు తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాట్లాడినావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమా తాళాలు జాగ్రత్త మీనాక్షి అత్తయ్య మందు మందన్వరాలి రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను

ఒక్క నిమిషం నిమి మీనాక్షిటోంకి తనంతటి తను వెళ్ళిందంపారు నేను ఎందుకు అంటే మీరు పంపితేనే వెళ్ళిన తప్ప తనంతట తను వెళ్ళేది కదా వంట చేస్తున్న తనక డ్రైవర్ స్టోరూమ్ లో ఉంటాడని తెలియదు కదా ఏరా మా అక్క నీ మీద పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అది అదే తప్పమ్మా కదండి బయటకి పెరిగెత్తుంటే రాయితటింది బాబు రాయిత కడితే వెనకాలక తగలాలి మోహన్ బలింది అసలు నువ్వెందుకున్నావు రూమ్లో అది కార్ టూల్ కిట్ కోసం రూమ్లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా రూమ్లో ఎందుకుంది కార్లో అది పోయిందండి స్పెర్ది ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం పదా మామయ్య గారు కరెంట్ షాప్ కొట్టి పడిపోతే ఆశ్రయించిన ఇది అత్తయ్య లిఫ్ట్ లో పడి చచ్చిపోతే ప్రాణాలు తెగించుకని చేయరా ఇది అత్తపత్తులు అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తారా చెప్పరా చెప్పు ఈ పని నువ్వు చేసావు ఇంకెవరిన చేయించారా

మావే వెంటనే వెండి పనుల నుంచి తీసేయం లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను డే మళ్ళీ కనిపించావు నా చేతిలోనే చేస్తావు తీసుకెళ్ళా జరుగుతున్న సంఘటనలు అన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది కళ్ళు పోతాయి రా ఏంట మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారు అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళు వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం కొంచెం అనుమానంగా ఉంది నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావేంటా అని రే నీ వల్ల కాదురా నీకో దండం నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు రా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురారు తెలుసా దేవతలురా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు ఉదయ్ బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారు చూపించుకుని గానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ ఈ పాస్పోర్ట్ అలాగే టైంలో నువ్వు నాకు ఇష్టం లేదురా ఈ అంటే అదే ఇంట్లో లేదురాన్సిడెంట్స్ జరుగుతున్నాయి కదా నువ్వు విడిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటాం నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి మీనా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళినా తను వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోటలు రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మిలా తన నిండు గడుపుతూ మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా ఎనిమిదో నెలలో పంపనే కూడదు తొమ్మిదో నెల మొదలు గానీ సంప్రదాయబద్ధంగా లేదతే రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రేయ్ ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆగవే అడుగుతున్నాను కదా మీ అక్కా తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపండి గానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదా ఉదయ్ నువ్వు తర్వాత నేళ్ళు లేదా నేను తీసుకెళ్తాను ఇదేంటి పాపలే ఈ టైంలో అదేనండి నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంటి రా ఫూలిష్గా ఏవో యాక్సిడెంట్గా కొన్ని సంఘటన జరిగాయని ఇంకన్నీ చెడ్డగా ఉంచేసుకోవడమేనా నాకు ఏం అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు మాట్లాడతావేంటి మా అమ్మా నాన్న లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్న మా అమ్మ నాన్నలే అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే అంతే ఏంటి పరిస్థితి ఉదయ్ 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 తోడబుట్టింది కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా తోడబుట్టింది ఏంటి మనమే పరే వాళ్ళవా మాటలు ఇంకా అక్క ఉండు నువ్వు ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు నేను చెప్పేది వినరావుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ రాస్తే గారు పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్ట కడుపుతో కడుపుతున్న కోడల మీద ఆ డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిలో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మా అమ్మ నాన్న చేస్తారా అనుమానమా

నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు రేయ్ నన్ను ఇక్కడ మనశాంతిగా ఉండనివ్వా ముందు నువ్వు ఇక్కడి నుంచి పో వాళ్ళు దేవతలు వాళ్ళని అనుమానిస్తే నన్ను అనుమానించినట్రా నీకేం తెలియదు నువ్వు నువ్వు ఊరుకో ముందు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు మీనాక్షి నేను మాట్లాడుతున్నాను ఉండు బయటికి వెళ్ళు మీనాక్షి నీకేం తెలియదు నేను మాట్లాడుతున్నాను వెళ్ళు మీనాక్షి నేను చెప్పేది విను నా మాట విను మీనా చెప్పేది విను మావయ్య గారు వాడేదో తెలియక వాగుతున్నాడు మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు మాడ తరు నేను క్షమాపణ చెప్తున్నాను క్షమించండి క్షమించడం కాదు ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీనివల్ల జరగబోయే వాటికి ఇద్దరు సఫర్ అవ్వాల్సి ఉదాయి ఉదాయ్ అట్లాంటి మాట్లాడు ఆ కుట్రాడి కొంచెం ఆవేశంతో చేస్తే భగవంతుడు ఎంత ఆయుష్య నిండే ఇచ్చాడు అన్ని దినాలు నీ భార్య చల్లగా ఉంటుంది లోపలికి తీసుకెళ్ళు నువ్వు వెళ్ళు బాయ్ ఉళ్ళబోగా వేలే పరగా వేలే పరగా ఉళ్ళ